brahmastram తయారు చేయడానికి అనేది ఒక తపేలు తీసుకోవాలండి. ఆ తపేలలోపు అనేది ఒక 15 లీటర్ల ఆవు మూత్రం అనేది వేయడం జరుగుతుందండి. అదేవిధంగా 5 రకాల ఆకులు అనేది ఒక్కొక్క ఆకు అనేది 2 కేజీల లెక్క అనేది తీసుకొని అనేది అందులో వేసి అనేది ఉడకబెట్టడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అనేది ప్రస్తుతానికి అనేది 5 3 5 15 లీటర్ల ఆవు మూత్రం అనేది దాంట్లో వేయడం అనేది జరిగింది. అమ్మ ఆకులు వేయండి ఒకసారి, 2 కేజీల ఆకులు, వేపాకులు 5 కేజీలు వేయండి, అందులో ఉమ్మెత్త ఆకులు 2 కేజీలు వేయండి, సీతాఫలం ఆకులు 2 కేజీలు వేయండి, జిల్లేడు ఆకులు ఒక 2 కిలోలు వేయండి, ఆమదం ఆకులు ఒక 2 కిలోలు వేయండి. అందులో ఈ విధంగా అనేది 5 రకాలు, 5 నుంచి 6 రకాల ఆకులు అనేది ఒక్కొక్క ఆకు అనేది 2 కేజీల లెక్క అనేది ఆ 15 లీటర్ల ఆవు మూత్రంలో వేసుకొని అనేది అవి అనేది 15 లీటర్లు అనేది ఒక 4-5 పొంగులు వచ్చినంత వరకు అనేది బాగా పొంగేసిన తర్వాత అనేది మళ్ళీ 7.5-8 లీటర్లు అయినంత వరకు అనేది ఉడకబెట్టాలండి. ఆ ఉడకబెట్టినటువంటి ఆ లాస్ట్కి ఆ 7-8 లీటర్లు అనేది తయారవుద్ది కదా, అదనేది పెద్ద పెద్ద పురుగులు అనేది చంపడానికి అనేది ఈ బ్రహ్మాస్త్రాన్ని అనేది వాడుకుంటామండి. ఈ బ్రహ్మాస్త్రం అనేది ఒక ఎకరాకు అనేది తక్కువలో పైన 4 నుంచి 5 లీటర్లు అనేది వాడుకోవాలి. 10 ట్యాంకులు చేసుకోవాలి. ఒక ట్యాంకుకి అనేది హాఫ్ లీటర్ అనేది ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించుకోవాలి. ఆవు మూత్రం 15 నుంచి 20 లీటర్లు కూడా వేసుకోవాలి సార్. ఎందుకనేసి అంటే ఇది ఎక్కువ ఆకు అనేది వేస్తున్నాం కాబట్టి ఈ ఆకు మొత్తం కూడా మునగాలన్నప్పుడు అనేది కొంచెం మరొక 5 లీటర్ల ఆవు మూత్రం అనేది అదనంగా అనేది పెంచుకోవడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా ఈ బ్రహ్మాస్త్రం వలన అనేది ప్రతి ఒక్క రైతు కూడా ఇది ఒక 6 నెలల పాటు అనేది నిల్వ ఉంటుందండి. ఇది ప్రతి ఒక్క రైతు కూడా పంట ఇప్పుడు స్టార్ట్ చేసే ముందు అనేది ఈ బ్రహ్మాస్త్రాన్ని అనేది తయారు చేసుకొని ముందుగా అనేది వాళ్ళ దగ్గర స్టోరేజ్ అనేది చేసుకొని ఉంచుకోవాలండి. దీనివలన ఏంటనేసి అంటే బ్రహ్మాస్త్రం చేసుకోవడం వలన అనేది ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది మనం చేసుకోవాలనేసి అంటే రైతులకి టైం అనేది ఉండదు. కాబట్టి ఈ తీరిక సమయంలోపు అనేది మనం అనేది ఈ బ్రహ్మాస్త్రం అవని, అగ్నాస్త్రం అవని, లేదనేసి అంటే విషముష్టి కషాయం అవని ఈ ఆకులతో కలిసి మనం కానీ ఈ కషాయాలు కానీ తయారు చేసుకొని ముందుగానే మనం స్టోరేజ్ చేసుకుంటే అనేది మన పంటకి ఏ టైంలోపు అనేది ఏ పురుగు వ్యాపించినా వ్యాపించకపోయిన పరిస్థితుల్లో పైన ఒకసారి రెండుసార్లు అనేది ఈ కషాయాలను అనేది యూజ్ చేసుకోవాలండి. ఒక నియమాస్త్రం ఉందండి. ఈ నియమాస్త్రం అనేది మినిమం అనేది పంట వేసినటువంటి 20 రోజుల వ్యవధిలోపు అనేది ఒక 10 కేజీల వేపాకులు తీసుకొని అనేది ఒక డ్రమ్ములో వేసుకొని అందులోపు అనేది ఒక 2 కేజీల ఆవు పేడ వేసి ఒక 10 లీటర్ల ఆవు మూత్రం వేసి వారం నుంచి 10 రోజులు అనేది మురిగిన తర్వాత అనేది దాన్ని అనేది కంటిన్యూగా అనేది మరి ఇంకా వాటర్ కలపకుండా అనేది వడగట్టి అనేది ఒక ఎకరా పొలానికి అనేది మినిమము 15 నుంచి 20 రోజుల వ్యవధిలోపు అనేది ఒక్కసారి కానీ స్ప్రే చేసుకుంటే అనేది దోమపోటును ముందుగా నివారించవచ్చు.
ఎందుకనేసి అంటే ఈ దోమపోటు నివారించాలి, లేదా పంటకు ఏదైనా రోగాలు రాకుండా ఉండాలి అనేసి అంటే ముందుగా అనేది నేమాస్త్రాన్ని ముందుగా యూజ్ చేసుకోవాలండి. brahmastram అనేది ఇప్పుడు మనం తయారు చేస్తున్నది brahmastram అండి. ఈ brahmastram అనేది మనం పంట వేసినటువంటి 40 రోజుల వ్యవధిలోపు అనేది ఒకసారి కానీ స్ప్రే చేసుకుంటే అనేది పెద్ద పెద్ద పురుగులు అనేది పంట అనేది మన పచ్చగా గుబురుగా ఉంటుంది కాబట్టి ఆ టైంలోపు అనేది పురుగులు అనేది ఆశిస్తాయి కాబట్టి ఆ టైంలోపు అనేది ఈ ఒక 5 లీటర్ల ఈ బ్రహ్మాస్త్రాన్ని కానీ ఒక 100 లీటర్ల 200 లీటర్ల నీటిలోపు అనేది కలుపుకొని కానీ స్ప్రే చేసుకుంటే అనేది మంచి నెంబర్ 1 రిజల్ట్ వస్తుందండి. ఎటువంటి కెమికల్స్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. చుట్టుపక్కల ఉండేటటువంటి ఆకులను అనేది తెచ్చుకొని అనేది దంచుకొని ఉడకబెట్టుకున్నట్టుగా అయితే అనేది తనకి ఎటువంటి ఖర్చులు కూడా లేకుండా అనేది మంచి దిగుబడులు అనేది రావడం జరుగుతుందండి.